Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 16వ వచనంలోని రెండవ భాగము. బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. ఇంతకు ముందు ధ్యానించుకొనిన విధముగానే విశాల మార్గములోనికి ప్రవేశించువారు ఎందరో ఉంటారు. సాతానుచే బంధించబడిన వారు, సాతాను అనుచరులు, సాతాను సంబంధితులు ఈ లోకములో వారి యొక్క సంఖ్య బహుమందిగా ఉంటుంది. అందుకే మన ప్రభువైన రక్షకుడు అన్నారు, కోత విస్తారముగా ఉంది అని. ఈ మాటను బట్టి నీతిమంతులు ఏం చేయాలో చెప్పే సందర్భం కాదు కాబట్టి ఈరోజు ధ్యాన లేఖనం వివరణలో ముందుకు కొనసాగుదాం. భక్తిహీనులు బహుమందిగా ఉంటారు. ఈ బహుమందిగా ఉన్న భక్తిహీనులు బహు ఎక్కువగా ధన సమృద్ధి కలిగి ఉంటారు. వీరి మధ్యను ఉన్న నీతిమంతులు బహు తక్కువ మందిగా ఉంటారు. ఈ తక్కువ మందిగా ఉన్న నీతిమంతులు కలిగినది కొంచెమే. అయితే బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే నీతిమంతులు కలిగి ఉన్న కొంచెమే శ్రేష్టము అని దేవుడు ఈ లేఖనము ద్వారా భక్తిహీనులతోనూ నీతిమంతులతోనూ మాట్లాడుచున్నాడు. నీతిమంతులు కలిగి ఉన్న ఆ కొంచెమును బట్టి సంతోషముతో ఆనందించటానికి, అతిశయించటానికి ఈ లేఖనము ఎంతో బలపరుస్తుంది. మనం నమ్మితేనే దేవుని మహిమను చూస్తాము కదా. అయితే దేవుని సందేశము నీతిమంతులను గూర్చి ఈ కీర్తనలోని లేఖనము ద్వారా ఏమిటంటే, బహుమంది భక్తిహీనులను బట్టి నీ చుట్టూ ఉండి వారు బహు ధన సమృద్ధి కలిగి వర్ధిల్లుచుండగా వారిని చూచి నీతిమంతులైన నీవు వ్యసన పడుకుండుట గాని మచ్చరపడుట గాని కలిగియుండుట దేవుని చిత్తము కాదు. ఎందుకంటే నీవు కలిగియున్న కొంచెమైనను వారు కలిగియున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము కనుక. ఎందుకు నీతిమంతులు కలిగియున్నది శ్రేష్టము? ఇంతకు ముందు మనం తెలుసుకొని ఉన్నాము. ఇంతకు ముందు తెలుసుకున్న విషయములు మాత్రమే కాక బహుమంది గల ఈ భక్తిహీనులకున్న ధన సమృద్ధి నీతిమంతులు కలిగి ఉన్న శ్రేష్టమైన కొంచెము కంటే ఎందుకు ఈ భక్తిహీనులు కలిగి ఉన్నది శ్రేష్టము కాదో తెలుసుకొనుట ద్వారా మరింత వివరముగా నీతిమంతులు కలిగి ఉన్న కొంచెము యొక్క శ్రేష్టతను గూర్చి తెలుసుకుందాం. బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి ఎందుకు నీతిమంతులు కలిగి ఉన్న కొంచెము కంటే శ్రేష్టము కాదనగా ఈ కీర్తనలోని లేఖనముల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలుపుచున్న వివరణలో మనం పరిశీలించుచుండగా ఈ భక్తిహీనులు కలిగి ఉన్న ధన సమృద్ధి గడ్డి వలె త్వరగా ఎండిపోతుంది. అంతేకాక పచ్చని కూర వలె వాడిపోయిద్ది. మరియు వీరి యొక్క భక్తిహీనతతో ఇతరులకు కీడు చేయువారై ఉన్నందున వీరును వీరు కలిగి ఉన్న ధన సమృద్ధియును నిర్మూలమగుటచే కొంతకాలమునకు ఈ భక్తిహీనులను వీరి యొక్క ధన సమృద్ధిను కొంతకాలానికి చూడగా లేకపోవును. వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకుండగా పోవుదురు. కాబట్టి ఈ బహుమంది భక్తిహీనులకున్నది ధన సమృద్ధి అధికమైనను నీతిమంతులకున్న కొంచెముతో పోల్చి చూడగా ఈ ధన సమృద్ధి కంటే నీతిమంతులు కలిగి ఉన్నది కొంచెమే చాలా శ్రేష్టము. అంతేకాకుండా ఈ భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచనలు చేయుచు వారిని చూచి పండు కొరుకుచు సంపాదించిన ఈ ధన సమృద్ధి శ్రేష్టము కాదు అని స్పష్టంగా తెలుసుకొనుచున్నాము. ఈ విధముగా నిలబడని ధన సమృద్ధి కలిగి ఉన్న బహుమంది భక్తిహీనులు వారి ధన సమృద్ధిని బట్టి గర్వముతో నీతిమంతుల మీద దురాలోచనలు చేయుచుండగా వారిని చూచి దేవుడు నవ్వుకొనుచున్నాడు. దేవుడు భక్తిహీనుల ధన సమృద్ధిని చూచి నవ్వుకొనుచుండగా నీతిమంతులు భక్తిహీనుల ధన సమృద్ధిని చూసి వ్యసనపడనేలా? భక్తిహీనులు వారి యొక్క ధన సమృద్ధి కొరకు నీతిమంతులపై కత్తి దూసి ఉంటారు, విల్లు ఎక్కుపెట్టి ఉంటారు. కావున ఈ భక్తిహీనులు నీతిమంతులపై దూసిన కత్తి వారి ధన సమృద్ధి వైపే దూరును మరియు వారి ధన సమృద్ధి యొక్క విండ్లు దేవునిచే వెరవబడును. కాబట్టి ఈ బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే నీతిమంతులు కున్నది కొంచెమైనను శ్రేష్టమే. రేపటి శుభోదయములో కొంతమంది భక్తిహీనుల యొక్క ధన సమృద్ధిని గురించి అనుదిన ఆహారంగా పొందుకుందాము. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాము. మీ ఏలుబడిలో ముందుకు నడిపించండి. ఈరోజు మా జీవితములలో ఏది జరిగించాలన్నది మీ చిత్తమయ్యన్నదో దానిని జరిగించండి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. నాయనా, వ్యాధిగా, రోగము కలిగి అనారోగ్యంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీ ప్రశస్తమైన రక్తం వాళ్ళ మీద ప్రోక్షించి మీ గాయముతో తాకి స్వస్థపరచండి. నాయన, కుటుంబ కలహాలతో, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ నాయన వేదన పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని వారికి ఉన్న సమస్యల నుండి యేసు క్రీస్తు నామములో విడుదల కలిగించండి. ప్రభువా, ఎవరైతే దేని గురించి అయితే హృదయవాంఛ కలిగి మీ వైపు తేరి చూస్తున్నారో ఆకాశ సింహాసనము నుండి మీ వెలుగుని వారిపై ప్రకాశింపచేసి నీతిమంతుడమైనటువంటి మా గొప్ప దేవ, అన్ని అవసరతలను తీర్చి మీ నామమును మహిమపరుచుకోమని ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ, మీ చిత్తము ఏదైతే చేయాలని ఈ దినము మా జీవితాలలో ఉన్నదో దానిని మాత్రమే జరిగించి ముందుకు నడిపించమని మీ అధికారానికి లోబడుతూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.